హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. Video నచ్చితే లైక్ చేయండి. మార్చి సెవెంత్ నాకు ఈ నాటు గులాబీలో వైట్ అండ్ రెడ్ అని చెప్పేసి ఎదురుగా గార్డెనింగ్ వర్క్ చేసే అబ్బాయి తీసుకొచ్చి ఇచ్చాడనమాట. ఎందుకంటే పైన షేడ్ నెట్ కట్టిస్తున్నాను, లాస్ట్ ఇయర్ పాతది ఒకటి ఉంటే ఒకేసారి లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి అన్నీ తొందర తొందరగా కిందనే హైడ్రోజన్ పెరాక్సైడ్తో ఈ కొమ్మలు కట్ చేసుకునేది కట్టర్ని క్లీన్ చేసి తెచ్చుకున్నాను. ఎర్రమట్టి, ఇసుక మాత్రమే, నేను ఇంకా ఏం మిక్స్ చేయలేదండి. ఇది ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా, ఒక ఆగస్టులో తీసుకొచ్చి నాటిన ఒక ఇది హైబ్రిడ్ అని చెప్పారండి వీళ్ళు. ఇది నాటు గులాబీ, రాణి పింక్ అనమాట. సరే, ఏదైతే ఏమి కొమ్మలతో ప్రాపగేట్ చేసుకున్నాను కదా, వచ్చాయి రెండు మూడు పువ్వులు వచ్చాయి. చాలా చిన్న కొమ్మ అనమాట. ఈ దీంట్లోకి నాటినప్పుడు మీకు వీడియో అప్లోడ్ చేయలేదు నేను. ఇదిగోండి, ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత కట్ చేసే చిగుళ్ళు, అటువైపు ఒక చిగురు ఉంది, అదిగోండి అటు చివర ఆకు పక్కన ఇటు ఒక చి చిగురు అనమాట. ఆల్రెడీ ఖాళీ చేసుకొని అన్నీ రెడీ పెట్టుకున్నానండి. బిర్యానీ కుండి ఉంటుంది కదా, దాంతో ఒక అక్కడ కన్ పాత్ర కనిపిస్తుంది కదా, ఈక్వల్ రేషియోలో ఎర్రమట్టి ఇసుక తీసుకొచ్చాను. ఇప్పుడు క్రీపర్ రోజ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి క్రీపర్ రోజ్. దీన్ని నాలుగు కొమ్మలు తయారు కట్ చేశాను. ఒక కొమ్మ పెద్దగా తీసుకొని వచ్చి నాలుగు కొమ్మల్లో నాలుగు వచ్చాయి. కానీ టెర్రస్ గార్డెన్ క్లీన్ చేయించేటప్పుడు విరిగిపోయింది ఆ బకెట్. అందులోంచి ఒకటి మాత్రం జాగ్రత్తగా నాటుకున్నాను. అవి అవి నాలుగు కొమ్మలు అనమాట. నేను ఫస్ట్ చూపించింది ఒకటేలండి, ఆ ఒక్కటి బ్రతికింది, ఫ్లవర్స్ వచ్చాయి. దీనికి కూడా ఫ్లవర్స్ ఒకేసారి ఒక నాలుగైదు వచ్చాయి. అది మీకు పక్కన కనిపిస్తుంది, అదేమంటారు నల్లేరు అన్నమాట, అదనమాట. ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ మీకు కనిపించే ఈ ఎర్రమట్టికి ఇసుక, అది బిర్యానీ కుండితో రెండు ఈక్వల్ రేషియోలు తీసుకున్నాను. తర్వాత కట్ చేసేసుకున్నానండి. ఈ చివర్లో ఆ చివర్లో, అంటే క్రింది భాగం మాత్రం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ దాన్ని అంటే కటింగ్ షేప్ అట్లా కట్ చేసుకుని ఈ అలోవెరా జెల్ పై వైపున కూడా పెట్టుకున్నాను. ఎందుకైనా మంచిది, అసలు వస్తాయా రావా, ఎందుకంటే మనకు జనవరి నుంచే ఎండలు బాగా భయంకరంగా ఉన్నాయి. అయినా ప్రయత్నం చేద్దామని చెప్పేసి వాటర్ పోసేసాను. ఇది చూడండి, ఎందుకంటే ఎయిర్ గ్యాప్స్ లేకుండా అది అంటే ముందే వాటర్ పోసుకొని వీటన్నిటికీ ఏ అలోవెరా కొమ్మ మనకి ఇంట్లోనే ఉంది కదా, అది కట్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి వాటర్ అన్నీ కిందికి వచ్చేసాయి. ఈ కొమ్మలకి మొత్తం కట్ చేసిన వైపు పై వైపు కూడా పెట్టేసుకున్నాను. వాటర్ చూడండి పూర్తిగా డ్రైన్ హోల్ సిస్టమ్ కరెక్ట్గా ఉందా లేదా అని అబ్జర్వ్ చేస్తున్నాను. వాటర్ అన్నీ కిందికి వచ్చేసాయి. ఒక పుల్ల సహాయంతో పక్కనే ఉంది, అది తీసుకొని దాంతో లోపలికి గుచ్చి చూస్తున్నాను. ఇంకా ఏమన్నా ఉంటే ఆ కింద ఉన్న నీళ్ళే అందులో పోసేస్తే సరిపోతుంది కదా అనే ఉద్దేశంతో మళ్ళీ టెర్రస్ అంతా రోత అవుతుందని అలా చేస్తున్నాను అనమాట. ఇవన్నీ అలా పుచ్చేసుకుని ఒక్కొక్కటిగా, అంటే డైరెక్ట్గా అట్లా పెట్టకూడదు అని ఎవరో అన్నారు. వీడియోస్ అప్లోడ్ చేస్తారు కానీ దాన్ని మళ్ళీ నాకు చూపించరని వీడియో ఏదో చూపించాను. అందుకే నేను ఫస్ట్ చేసిన ఫస్ట్ మీకు కొమ్మలు చూపించాను. నేను కొమ్మలతో ప్రాపగేట్ చేసి పువ్వులు రావడం నా షార్ట్స్ అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైపోతుంది. ఇలా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి లోపలికి ఆ హోల్స్లోకి పెట్టేసి నోట్స్ ఒక అంటే నోట్ పాయింట్ ఉంటుంది కదా, అవి రెండు ఒక్కొక్క దానికి రెండు మూడు ఉండేట్టుగా చూసుకుని ఒక టూ ఇంచెస్ లోపలికి ప్రెస్ చేసి పెడుతున్నానండి. ఈ సమ్మర్లో వస్తాయా రావా, ఎందుకంటే ఈ జనవరి నుంచే మనకి ఎండ భయంకరంగా ఉంటుంది కాబట్టి అలా అన్నీ ప్రెస్ చేసేసి పెట్టేసుకున్నాను. పైన ప్లాస్టిక్ కవర్ మాత్రం రెడీగా ఉందండి. పైన షేడ్ నెట్ ఉంది కాబట్టి మాకు గోడ వైపున పెద్దగా ఎండ రాదు. అయినా ప్రయత్నం చేసి చూద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా, దయచేసి కామెంట్స్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ఈ చిన్నది ఎందుకు చూపిస్తున్నానంటే వస్తుందా రాదా అన్న చిన్న ప్రయత్నం అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఉంటానండి, బాయ్. ఇగోనండి, ఇది చూడండి, ఈ వాటర్ కూడా ఇందులో పోసేస్తున్నాను. మళ్ళీ అది ఫిల్ అయిపోయిన తర్వాత ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే మళ్ళీ ఖాళీలు పూర్తి అవుతాయి కదా. ఇప్పుడు నేను దానిపైన కవర్ పెట్టేసేసుకుని షేడ్ నెట్లో పెట్టుకున్నా. ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, ఒక కమెంట్ దీనిపైన.